శ్రవణ్ సాయిది ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు. ఇతను చిన్నప్పుడే తల్లి, ఆ తర్వాత తండ్రి వరుసగా చనిపోయారు. అయినా కూడా నాయనమ్మ, పెదనాన్న శ్రవణ్ ని సొంత కొడుకులా పెంచుకుంటున్నారు. మేడ్చల్ జిల్లాలోని మైసమ్మగూడెంలో ఉన్న సెయింట్ పీటర్స్ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు శ్రవణ్. అయితే గతంలో ప్రగతి నగర్ లో ఉండేవాడు. అక్కడ ఉన్నప్పుడే శిరీష అనే అమ్మాయి పరిచయం అయింది. ఆ తర్వాత ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. ఇప్పుడు శిరీష డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతోంది. అయితే శిరీష శ్రవణ్ల ప్రేమ వ్యవహారం ఇంట్లో తెలిసింది. ముఖ్యంగా శిరీష తల్లి దీని మీద సీరియస్ అయింది. తమ అమ్మాయి జోలికి రావద్దని పలుమార్లు శిరీష ప్రియుడు శ్రవణ్ హెచ్చరించారు కూడా. కానీ తాను శిరీష ప్రేమించుకుంటున్నాం, ఇద్దరం పెళ్లి చేసుకుంటామని తెగేసి చెప్పాడు శ్రవణ్. కానీ తీవ్రంగా శిరీష కుటుంబ సభ్యులు హెచ్చరించారు. ఇంకా ముదిరితే తీవ్ర పరిణామాలుంటాయని కూడా చెప్పారు. అయితే భర్తతో విభేదాలు రావడంతో శిరీష తల్లి సిరి పిల్లలతో కలిసి వేరుగా ఉంటోంది. శ్రవణ్ తో కూతురు ప్రేమ వ్యవహారం తెలిసిన తర్వాత తల్లి సిరి తన మరిదితో కలిసి శ్రవణ్ పెదనాన్నింటికి వెళ్లిపోయింది. అక్కడ శ్రవణ్ పెదనాన్నతో గొడవ పెట్టుకున్నారు కూడా. ఇంతలా రెండు కుటుంబాలలో గొడవలు జరుగుతున్నా కూడా ఇద్దరి మధ్య ప్రేమ అలాగే సాగింది. అయితే ఆ సమయంలోనే మరో విషయం తెలిసింది. శిరీష నాలుగో నెల గర్భవతి అని తల్లి సిరికి తెలియడంతో శిరీషపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ తర్వాత పథకం రచించింది. శ్రవణ్ పెళ్లి గురించి మాట్లాడదామని చెప్పి కూతురు శిరీషతో ఫోన్ చేయించింది. పెళ్లి గురించి మాట్లాడతారని ఒంటరిగా శిరీష ఇంటికెళ్లాడు శ్రవణ్. అయితే ఇంట్లో ఈ శిరీష గర్భంతో పాటు ప్రేమ వ్యవహారంపై కూడా వాదులాట జరిగింది. సరిగ్గా ఇదే క్రమంలో శిరీష బలంగా శ్రవణ్ పై దాడి చేసింది. అతను అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. ఆ తర్వాత కాళ్లు చేతుల మీద కూడా దాడి చేసింది. అయితే శ్రవణ్ కొట్టద్దని శిరీష అడ్డు వెళ్లడంతో ఆమెను కూడా పక్కకు నెట్టేశారు. స్వల్పంగా గాయాలయ్యాయి. మరోవైపు శ్రవణ్ ఎక్కడికి వెళ్లాడో తెలియక పెదనాన్న కాల్ చేస్తూనే ఉన్నాడు. దాదాపు యాభై సార్లకు పైగా కాల్ చేసినా కూడా శ్రవణ్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. బహుశా ఫ్రెండ్స్ తో ఉన్నాడేమోలే అనుకున్నారు ఆయన. అయితే కూతురును ఆసుపత్రికి తీసుకెళ్లిన సిరి ట్రీట్మెంట్ చేయించింది. కానీ తీవ్ర గాయాల పాలైన శ్రవణ మాత్రం ఆసుపత్రికి తీసుకెళ్లకుండా పద్దెనిమిది గంటలు ఇంట్లోనే నిర్బంధించారనే వార్తలు వస్తున్నాయి. తీరా అతను చనిపోయిన తర్వాత నిజాంపేటలోని ఓ ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే చనిపోయాడని డాక్టర్లు చెప్పారు. దీంతో శ్రవణ్ మృతి విషయం అతని పెదనాన్నకు తెలిసింది. ఈ ఘటన స్థానికంగా సంచలనం కలిగిస్తోంది. అయితే ఈ విషయంలో రోజుకో ట్విస్ట్ బయటకు వస్తోంది. శ్రవణ్ పై దాడి చేసినప్పుడు ఇంట్లో ఎవరున్నారనేది ఇప్పుడు పోలీసులు విచారణ చేస్తున్నారు. ఎందుకంటే సిరి ఒక్కతే శ్రవణ్ మీద దాడి చేయలేదు. కానీ సిరితో సహజీవనం చేస్తున్న వ్యక్తి శిరీష సోదరుడు, ఆమె మేనమామ కూడా ఇంట్లో ఉన్నారని పోలీసులు గుర్తించారు. వారందరూ కలిసి కావాలనే శ్రవణ్ చంపారని పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే చాలా తెలివిగా ఈ ఘటనకు నేనే కారణం, బ్యాట్ తో గట్టిగా కొట్టడంతో అపస్మారక స్థితిలోకి వెళ్లాడు, భయపెట్టాలని కొట్టాను కానీ చంపాలని కాదని సిరి చాలా స్వీట్ గా చెబుతోందని బంధువులు ఆరోపిస్తున్నారు. ముందే ప్లాన్ వేసుకుని ఇంటికి పిలిపించి మరీ చంపారని కన్నీరు మున్నీరవుతున్నారు. శిరీషతో పాటు శ్రవణ్ ని కూడా ఆసుపత్రికి తీసుకెళ్లుంటే బతికేవాడు, కానీ మృతి చెందాలనే గదిలో బంధించారనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే శిరీష గర్భం దాల్చడంతోనే గొడవ పెరిగిందని సిరి చెబుతోంది. పోలీసులు అన్ని యాంగిల్స్ లో కేసు విచారణ చేస్తున్నారు. శ్రవణ్ స్నేహితులు కూడా ఏడాదిన్నరగా వాళ్ళు ప్రేమలో ఉన్నారని చెబుతున్నారు.
గతంలో కూడా రెండు కుటుంబాల మధ్య గొడవలు జరిగాయి. కానీ హత్యలో ఎంతమంది పాలు పంచుకున్నారనేది విచారణలో తేలనుంది. శిరీషను విచారిస్తే మొత్తం వ్యవహారం బయటకు వస్తుందని పోలీసులు భావిస్తున్నారు. పెళ్లి జరిపిస్తామని పిలిచినట్లుగా తెలుస్తోంది. పంతొమ్మిదేళ్ల శ్రవణ్ దుందుడుకుగా వాళ్లు పిలవగానే ఒంటరిగా వెళ్లిపోయాడు. కనీసం తన పెదనాన్నకు లేదా స్నేహితుల సాయం తీసుకోవాల్సింది. కానీ వారిని గుడ్డిగా నమ్మేసి వెళ్లిపోయాడు. దారుణంగా హత్యకు గురయ్యాడు. హంతకులు ఎంతమంది అనేది ఆధారాలు సేకరిస్తున్నారు పోలీసులు. హత్యకు ఉపయోగించిన బ్యాట్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు పెనుగంచిప్రోలులో శ్రవణ్ అంత్యక్రియలు ముగిశాయి. హైదరాబాద్ నుంచి శ్రవణ్ స్నేహితులు కూడా వెళ్లి తమ ఫ్రెండ్ కు చివరి వీడ్కోలు పలికారు. మృతదేహం వద్ద పెదనాన్న వెంకటేశ్వరరావు, నాయనమ్మ వసంత, మేనత్త కవిత, బంధువులు కన్నీరు మున్నీరయ్యారు. తాము ప్రేమగా పెంచుకుంటున్నాం, పెద్దవాడే జీవితంలో సంతోషంగా ఉండాలనుకున్నాం, ఉన్నత స్థాయికి చేరుకుంటాడని ఆశపడ్డాం. ప్రేమిస్తే పెద్దలకు పిలిచి చెప్పాలి, చిన్నవాడు అమాయకుడైన వాడిని ఇంటికి పిలిచి చంపుతారా అంటూ బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు. నిందితులకు శిక్ష పడాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. పోలీసు ఉన్నతాధికారులను తమకు న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. మరి శ్రవణ్ కేసులో తప్పు ఎవరిది? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సృజనా లక్ష్మీ నగర్ కాలనీలో ఒక ఇంట్లో శ్రవణ్ సాయి అనే వ్యక్తి అనే నైన్టీన్ ఇయర్స్ వ్యక్తిని తన యొక్క క్లాస్మేట్ అయిన శ్రీజ అనే అమ్మాయి వాళ్ళ ఇంటికి పిలిపించిన నేపథ్యంలో అక్కడ జరిగిన గొడవలో వాళ్ళ మదర్ సిరి అనే ఆవిడ అతని మీద బ్యాట్తో దాడి చేయడం వల్ల అతను గాయాలు పాలయ్యి కూకట్పల్లిలోని హోలిస్టిక్ హాస్పిటల్లో అక్కడ ట్రీట్మెంట్ కోసం తీసుకెళ్తే బ్రాడ్ డెడ్గా డిక్లేర్ చేయడం జరిగింది. దాని మీద వాళ్ళ పెదనాన్న దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
అసలు కారణం ఏంటి సార్? అది ఎందుకు చంపడే అవసరం
అంటే అమ్మాయి ఫోన్ చేసి ఇంటికి పిలిపించుకుంది అంటున్నారు, నిజమేనా అంటారా?
యాక్చువల్గా వీళ్ళిద్దరూ ప్రగతి నగర్లో టెన్త్ క్లాస్ క్లాస్మేట్స్. అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఉంది. గతంలో కూడా వీళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారని ఇటు విషయంలో బోత్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ విషయం మీద డిస్కస్ చేయడం జరిగింది. ఇద్దరు మేజర్స్ అయిన తర్వాత ఎడ్యుకేషనల్ ఇన్ని కంప్లీట్ అయిన తర్వాత లైఫ్లో సెటిల్ అయినప్పుడు చూద్దాం, ఆలోచిద్దాం అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీస్ మధ్య గతంలో డిస్కషన్ జరిగింది. ఈ క్రమంలోనే అతను ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడే ప్రయత్నం చేసిన చేయడం జరిగింది. దాంట్లో జరిగిన గొడవలో వాళ్ళ మదర్ దాడి చేయడం వల్ల అతని గాయాల పాలై చనిపోయినట్లుగా ప్రస్తుతం విచారణలో ఉంది.
అమ్మాయి ఫోన్ చేసి పిలిచిందంట.
అంటే వీళ్ళే వీళ్ళే అమ్మాయి గల అమ్మాయి గల వాళ్ళే తీసుకెళ్లారని చెప్తున్నారు ఇంటి నుంచి.
ఇంటి నుంచి నిన్న.
అది ఇన్వెస్టిగేషన్లో నిర్ధారిస్తాం.
ఆహా, అమ్మాయి ఫోన్ చేసి పిలిచింది అంటున్నానంట, వాస్తవమేనా?
అది కూడా ఇన్వెస్టిగేషన్లో నిర్ధారిస్తాం.
ఇంజూరీస్ ఎక్కడెక్కడ అయినాయి చెప్పగలుగుతారు సార్?
ఫోర్ హెడ్కి అయింది, తర్వాత రిబ్స్కి, తర్వాత లెగ్స్, హ్యాండ్స్కి బ్యాట్తో దాడి చేయడం వల్ల జరిగిన ఇంజురీస్గా గుర్తించడం అయింది.
ఆ గొడవ జరిగినప్పుడు అమ్మాయి వాళ్ళ
ఇప్పటివరకైతే గొడవ జరిగినప్పుడు అమ్మాయి, అమ్మాయితో పాటు వాళ్ళ బ్రదరు, వాళ్ళ మదర్ ఉన్నట్టుగా తెలిసింది. విచారణలో నిర్ధారిస్తాం.
అంటే ఒంటి నిండా ఒంటి నిండా గాయాలు ఉన్నాయి, ఒకళ్ళు కొడితేనే ఇన్ని గాయాలు అవ్వని వాళ్ళ బంధువులు ఆరోపిస్తున్నారు.
మదర్తో
అది కూడా ఇన్వెస్టిగేషన్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత డిక్లేర్ చేస్తాం.
మా అబ్బాయి పొద్దున చనిపోవడం జరిగింది. హోలిస్టిక్ హాస్పిటల్లో చనిపోయి తీసుకొచ్చి అబ్బాయిని తీసుకొచ్చారండి డెడ్ బాడీని. ఆ పిల్లోళ్ళు ఎవరో శ్రీ సిరి అంట, అమీన్పూర్ నివాసంలో ఉండేవాళ్ళు, హరిప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు తీసుకొచ్చి జాయిన్ చేశారంట. అక్కడికి వాడు తీసుకొచ్చేసరికి డెడ్ బాడీనే తీసుకొచ్చారని హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. ఇంకా ఎంక్వైరీ మరి మనం పోలీసు వారికి చెప్పాం, వాళ్ళకి సాగిన తగిన చర్యలు తీసుకోమని పోలీసు వారు ఎంక్వైరీ చేస్తున్నారు.
ఇవేంది చూస్తున్నావు కనబడకుండా?
వాళ్ళకి తెలిసిన సమాచారం వాళ్ళకి తెలుసుద్ది. నాకు కూడా కొంత ఏంటంటే ఆ అబ్బాయి ఏదో అమ్మాయిని ప్రేమించిండని చెప్పి పోయిండు అన్నారు. అంతకుముందే వాళ్ళు చంపుతామని అదని ఇదని బెదిరించారు. ఆస్తి రాంచుకోవాలని కూడా ఒక రెండు మూడు సార్లు వాడి ఆస్తుల గురించి కూడా ఎంక్వైరీ చేశారు. వాళ్ళు లొంగలేదనుకుంటా కొట్టి చంపారని మేము అనుకుంటున్నాం.
ఇది ఎప్పుడు జరిగింది సార్?
అది నిన్న జరిగిందండి. వాడిని తెల్లవారుజామున తీసుకొచ్చి ఉంటారు వాళ్ళు. ఆ విషయం మా ఆస్తుల గురించి ఆమె ఒక ఆమె ఉంది, ఇప్పుడు చంపి ఎవరైతే చంపినానని ఆమె చెబుతుందో ఆమె ఒప్పుకుంటుంది. నేను మా అమ్మాయిని కొడుతుంటే మీ అబ్బాయి అడ్డు వచ్చిండు, వాడికి బ్యాట్ తగిలి చచ్చిపోయిందని ఆమె చెబుతుందంట, స్టేట్మెంట్ ఇస్తుంది. ఇంకా అంతకు మించి ఎవరెవరు ఉన్నారనేది మనకి పోలీసు వారు ఎంక్వైరీ.
అంటే అబ్బాయికి మీ అబ్బాయికి అమ్మాయి ఎప్పుడు పరిచయం ఏర్పడి ఏమన్నా?
ఓ టెన్త్ క్లాస్ అప్పుడు పరిచయం అంట సార్.
ఆ.
వాడేమి ఇప్పుడు ఏం పోవట్లేదు, ఆ అమ్మాయి ఒత్తిడి చేసుకొస్తుందని మా అబ్బాయి ఫ్రెండ్స్ చెబుతున్నారు. వాడేమో నేను పోవట్లేదని మాతో చెప్పిండు. ఏదేమైనా నేనైతే మేమైతే వాడికి జాగ్రత్తలు చెప్పినాం, జాగ్రత్తగా ఉండి చదువుకోవాలని చెబుతున్నాం. కానీ వాడు తల్లిదండ్రులు చచ్చిపోయారండి ఇప్పుడు.
అబ్బాయికి తల్లిదండ్రులు లేరా?
వాడు ఇప్పుడు వాడు కూడా శవమై వాళ్ళు ఇచ్చారు. ఇంక అంతే, ఏం చేసేది ఏం లేదు.